హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కుంభమేళకి వెళ్ళాము కానీ అక్కడ చాలా క్రౌడ్ ఉన్నది. అసలు 25 kilometers, 30 kilometers long డిస్టెన్స్లో వదిలేస్తున్నాడు. అక్కడ నుంచి ఒక బైక్ అయితే వన్ పర్సన్ అయితే 500 తీసుకుంటున్నారు. ఆటో వాళ్ళు అయితే వన్ పర్సన్కి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. చాలా చీటింగ్ ఉంది. వాళ్ళు కొంచెం దూరం తీసుకెళ్తున్నారు, అక్కడ వదిలేస్తున్నారు. చాలా నడిచి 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 అయితే అబ్బా కాళ్ళు పోయినాయి అసలు మావైతే. మేమైతే అక్కడ నడిచి నడిచి అసలు కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది. నడిచి నడిచి అసలు పొద్దున 7 నుంచి మొదలు పెడితే నైట్ 7 వరకు అసలు స్నానాలకి అసలు ఎంత రష్ అంటే అసలు కాలు పెట్టడానికి ప్లేస్ లేదు. చాలా చీటింగ్ ఉన్నది అక్కడ. 100 రూపీస్ కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్లో వదిలేస్తున్నారు, ఒక 1 కిలోమీటర్ అంత వదిలేస్తున్నారు. చాలా చీటింగ్ ఉంది. మీరు వెళితే జాగ్రత్తగా ఉండండి. అక్కడ పిల్లలను తీసుకెళ్తే అయితే జాగ్రత్త. అసలు అక్కడ ఒక రూమ్ ఉండదు, ఏముండదు, నార్మల్గా టెంట్లు వేసారు. అసలు వాష్రూమ్కి చాలా ఇబ్బంది లేడీస్కి అయితే. అసలు ఎంత ప్రాబ్లం అంటే చాలా ప్రాబ్లం ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే మంచిగా చూడండి, పర్సులు గిట్లా జాగ్రత్త. బోటింగ్ అయితే ఒక్కోళ్ళకి 2000 ఛార్జ్ చేస్తున్నారు. అక్కడైతే చాలా చీట్ చేస్తున్నారు. అక్కడైతే ఒక్కొక్కళ్ళకి 1000 తీసుకుంటున్నారు, ఒకరికి 1500, ఒక్కొక్కరికి 2000, ఒక్క పర్సన్కి వచ్చేసి 200 కూడా ఛార్జ్ చేస్తున్నారు. చాలా చీటింగ్ ఉంది అక్కడ అసలు అయితే. అక్కడైతే టీ అయితే నార్మల్గా 10 రూపీస్, వాటర్ బాటిల్ అయితే 20 రూపీస్. కానీ అక్కడ ఫుడ్ మాత్రం చాలా ఛార్జ్ చేస్తున్నారు. అసలు ఫుడ్ కూడా ఏం బాగోదు, అసలు చాలా వేస్ట్ అక్కడ. కానీ చాలా మోసం చేస్తారు ఫ్రెండ్స్. మీరైతే చూడండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అక్కడ 1 కిలోమీటర్, 2 కిలోమీటర్ తీసుకెళ్తారు, మనీ ఛార్జ్ చేస్తున్నారు, కానీ ఇక్కడనే వదిలేస్తున్నారు. మాకైతే 1 అవర్ ఇక్కడ రైల్వే ఉందని చెప్పారు, కానీ మేము నడిచి నడిచి నడిచిన కొద్దీ అసలు దారే రావట్లేదు. అసలు ఎంత ఇబ్బంది అయిందంటే మాకైతే ఒక 5-6 అవర్స్ నడిచాము మేమైతే. రైల్వే స్టేషన్ ఇంకా రావట్లేదు అస్సలు అని చెప్పి అక్కడ పోలీస్ వాళ్ళకి అడిగితే పక్కనే ఉంది అంటారు, కానీ వాళ్ళు కూడా చీట్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు కూడా చాలా చీటింగ్ ఉన్నారు అక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీరైతే వెళ్తే అక్కడ జాగ్రత్త, మనీ జాగ్రత్త, అక్కడ పర్సులు జాగ్రత్త, బ్యాగులు కూడా కొట్టేస్తున్నారు ఆల్మోస్ట్. లైక్ చేసి షేర్ చేయండి, యూట్యూబ్ సబ్స్క్రైబ్. ఓకే.